మన శరీరానికో మన భావాలకో బాధ కలిగినప్పుడు ఏడుస్తాం. జీవితం మొత్తం మీద వందల నుండి వేల సార్లు ఏడుస్తామేమో మహా అయితే. ఏడవడం అంటే కళ్ళ వెంట నీళ్లు రావడమా? ఏమో మరి. అలా కన్నీళ్లు వచ్చినప్పుడే అడుగుతుంటారు కదా, ఏ ఎందుకు ఏడుస్తున్నావు అని. అలా కళ్ళ వెంట నీళ్లు రావడమే ఏడవడం అయితే మనం మన జీవితంలో 25 కోట్ల సార్లు ఏడుస్తామంట. విచిత్రంగా ఉంది కదా. ఈ 25 కోట్ల సార్లు యావరేజ్గా జీవితం మొత్తం మీద ఏడవడం ఎలాగా అంటే, మన కనురెప్పలు కొట్టుకున్నప్పుడల్లా మన కంటి చివర ఉండే కన్నీటి గ్రంథి నుండి నీళ్లు వస్తాయి. ఈ నీళ్లు కనుగ్రుడ్డును శుభ్రం చేసి ఎప్పుడూ తడిగా ఉండేటట్లు చేస్తాయి. అలా చూసుకుంటే కళ్ళ వెంట నీళ్లు రావడమే ఏడవడం అయితే రెప్ప కొట్టినప్పుడల్లా ఏడుస్తున్నట్లే కదా. అంటే మనం ప్రతి 6 సెకండ్లకు ఏడుస్తున్నామన్నమాటే కదా. ఇంకో విషయం ఏంటంటే, ఏ బాధ లేకపోయినా మన ఉల్లిపాయ ఏడిపిస్తూనే ఉంటుంది మనల్ని. ఉల్లిపాయ నుండి వచ్చే వాయు పదార్థం కళ్లకు తగిలి మంటని కలిగిస్తుంది. దాన్ని బయటికి పంపాలంటే మన కళ్ళ వెంట నీరు రావాల్సిందే మరి. భావోద్రేకం పొందినప్పుడు ప్రతి వారికి ఏడుపు వస్తుంది. అది బాధతో కూడిన ఏడుపు.